Friends, welcome to my video. ఈ వీడియో నేను దేని గురించి చెప్పాలంటే 1212 అనపడే కొరియాకి సంబంధించిన ఒక ఫేమస్ అయిన ఫాక్స్ టైల్ కొరియా స్టోరీ గురించి ఈ రోజు ఈ వీడియో నేను చెప్పబోతున్నాను. Let's get in the video. Story దేని బేస్ చేసిందంటే కొరియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా టఫ్. సో దానివల్ల కొరియన్ కాలేజ్ స్కూల్ స్టూడెంట్స్ అందరూ వాళ్ళ కాలేజ్ అడ్మిషన్ కోసం చాలా కష్టపడి రాత్రి పగలుగా చదువుతారు. అలాంటి టైంలోనే ఆ పిల్లలు స్ట్రెస్ మూలంగా చాలా వేరే యాక్టివిటీస్ చేస్తారని చెప్పేసి కొరియన్ పీపుల్ వచ్చేసి ఇలాంటి ఒక ఫాక్స్ టైల్ స్టోరీ క్రియేట్ చేసి వాళ్ళ స్కూల్ పిల్లలకి చెప్తా వచ్చారు. ఆ స్టోరీ ఏంటంటే, కొరియాలోని ఒక చిన్న గ్రామంలో ఉన్న స్కూల్లో సున్ని అనే ఒక అమ్మాయి చదువుతుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఎగ్జామ్ టైంలో వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు చేరి ఆ స్కూల్ లైబ్రరీలో చదవడం ఒక రొటీన్గా పెట్టుకున్నారు. ఒక టైంలో వాళ్ళ ఎగ్జామ్ కోసం చదువుతా చదువుతా లేట్ నైట్ అయిపోతుంది. వాళ్ళ స్కూల్లో ఉన్న అన్ని లైట్స్ ఆఫ్ అయిపోయింది. వాళ్ళ లైబ్రరీ లైట్స్ మట్టిగా ఉంది. అప్పుడు సున్ని అనే అమ్మాయి వచ్చేసి రెస్ట్ రూమ్ అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఒక వేరే నాయిస్ వినిపిస్తుంది. ఏంటి ఆ నాయిస్ అని చెప్పేసి చూసినప్పుడు వాళ్ళ లైబ్రరీ విండో దగ్గర ఎవరో అమ్మాయి నుంచుని ఆ విండోని స్క్రాచ్ చేస్తాం వాళ్ళందరి ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు. ఆ అమ్మాయి ఎలా ఉందంటే వైట్ కలర్ డ్రెస్ వేసుకుని చాలా లీన్గా చాలా వేడిగా ఉండడం వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు. అలాంటి టైంలో ఆ అమ్మాయి ఆ విండో ఎరగొట్టుకుని ఆ లైబ్రరీ లోపల చూస్తుంది. లైబ్రరీ లైట్స్ అన్ని ఆఫ్ అయిపోతుంది. వాళ్ళందరి ఫ్రెండ్స్ని ఒక్కొక్కరుగా ఆ అమ్మాయి చంపడం స్టార్ట్ చేస్తుంది. రెస్ట్ రూమ్ రిటర్న్ అయిన అమ్మాయి లైబ్రరీ లైట్స్ ఆఫ్ అవ్వడం చూసి ఏంటి అని చెప్పేసి దాని చేతిలో ఉన్న ఫ్లాష్ లైట్ ఆన్ చేసి చూసినప్పుడు వాళ్ళందరి ఫ్రెండ్స్ చచ్చిపోయి పడింది. ఆమె చూసి చాలా షాక్ అయిపోయింది. దాని తర్వాత ఆ రూమ్లో ఎవరు అంటారని చూసి చచ్చిపోయిన వాళ్ళ ఫ్రెండ్స్ పక్కన వెళ్ళి ఆ అమ్మాయి కూడా చచ్చిపోయినట్టే పడుకుంది. ఎవరో వైట్ కలర్ డ్రెస్ వేసిన అమ్మాయి సునీని క్రాస్ చేసి వెళ్దాం సునీని వచ్చేస్తుంది. చాలా భయంతో కళ్ళు మూసుకుని చచ్చిపోయినట్టే ఉన్నప్పుడు ఆ లేడీ ఆ రూమ్ కార్నర్కి వెళ్ళి ఒక్కొక్క బాడీ దగ్గర వెళ్ళి 1 2 1 2 అని చెప్పుకుంటూ వస్తాం సున్నీ చూస్తుంది. అలాంటి టైంలో నా లేడీ సున్నీ దగ్గర వచ్చి ఏం మాట్లాడకుండా ఉంటుంది. సున్నీ చాలా భయపడిపోతుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనుకుని సున్నీ కళ్ళు చేసి చూసినప్పుడు ఆ అమ్మాయి సున్నీ పక్కన నుంచుని సున్నీ మీద ఎక్కి 1 2 1 2 అని చెప్పి సున్ని కళ్ళు పీకేస్తుంది. పీకేసి సున్నీని చంపేసి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. స్కూల్ మేనేజ్మెంట్ వచ్చి ఆ బాడీని చూసినప్పుడు చాలా షాక్ అయిపోతుంది. ఇదే ఫ్రెండ్స్ కొరియాలో ఫేమస్గా చెప్పబడే 1212 అనే ఒక అర్బన్ లెజెండ్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టు ఉంటే please share, like and comment to my video.